మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాగ్దానము ఫలమిచ్చు చెట్టు వలె నుందువు. మొదటి కీర్తన మూడవ వచనం. అవును ప్రియులరా, ఈ యొక్క వాక్య భాగాన్ని మనం గమనిస్తున్నప్పుడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందువు అనే మాటను మనం చూడొచ్చు. కాబట్టి ఫలభరితమైనటువంటి జీవితము మనందరం కూడా జీవించాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఆకు వాడకుండా తన కాలమున ఏ విధంగా అయితే ఫలమిస్తుందో చెట్టు, ఆ చెట్టును పోలినటువంటి జీవితము అనుభవం మీలో ఉండాలి అని ప్రభు చెప్తున్నాడు ప్రియులారా. మరి ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క పోలికలో సృజించబడినాడు. వారు ఫలించాలనేటువంటిది దేవుని యొక్క ఆలోచన ప్రియులారా. ఆది కాండంలో మనం గమనించినప్పుడు ఆదామును అవ్వను చేసిన తర్వాత ప్రభు నోట నుంచి వచ్చినటువంటి మొట్టమొదటి మాట మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి అనేది. కాబట్టి దేవుని యొక్క ఫలభరితమైనటువంటి జీవితము మనలో ఉండాలి అని అంటే మనం చేయవలసినటువంటి పనిని ఇక్కడ చెప్తున్నాడు ప్రియులారా. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రము దానిని ధ్యానించేటువంటి వాడు ధన్యుడు, వాడు మాత్రమే ఫలమిచ్చు చెట్టు వలెనుంటాడు అనే వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒక వ్యక్తి యొక్క జీవితము ఫలభరితముగా ఉండాలి అని అంటే ఆ వ్యక్తి చేయవలసినటువంటి పని ఏంటంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఎల్లప్పుడూ కూడా చదువుతూ దానిలో ఆనందిస్తూ దానిని ధ్యానిస్తూ ఉన్నటువంటి వారు, పాపాన్ని విడిచిపెట్టినటువంటి వారు, వారి జీవితాల్లో చెడుగుని అసహించుకునేటువంటి వారు, వారి జీవితాల్లో శరీర కార్యాలు కనపడకుండా చేసుకునేటువంటి వారు మాత్రమే ఫలమిచ్చు చెట్టు ఏ విధంగా అయితే ఉంటుందో అలాగా వారి యొక్క జీవితాలు కూడా ఫలభరితమైనటువంటి జీవితంగా ఉంటుంది పిల్లలు. ఒకవేళ అలా లేకపోతే గనక, అనగా దేవుని యందు ఆనందించకపోతే, ఈ లోకంలో తమకిష్టమైనట్లుగా దేవుని యొక్క మార్గాన్ని తొలగిపోయి జీవిస్తున్నట్లయితే వారు ఎండిపోయినటువంటి స్థితిలో ఉంటారు. ఫలభరితము లేనటువంటి చెట్టు ఏ విధంగా అయితే ఉంటుందో వారి జీవితం కూడా అలాగే ఉంటుంది అని ప్రభు సెలవిస్తున్నారు ప్రియులారా. ఆదామును చూసినప్పుడు ఎప్పుడైతే ఆదాము దేవుని యొక్క మాటకు నిర్లక్ష్య పెట్టి తనకిష్టమైనట్లుగా తినవద్దన్నటువంటి పండును తిన్నాడో తద్వారా నేల శపించబడింది ప్రియులారా. నేల ఫలభరితం అనేది పోయింది. తద్వారా అతనికి వేదన శ్రమ కలిగినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి పాపము మన జీవితానికి ప్రవేశించినటువంటి మరుక్షణమే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క ఫలభరితమైనటువంటి జీవితాన్ని మనం కోల్పోతాము అనేటువంటి సత్యాన్ని గమనించాలి. అంతేకాకుండా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో కూడా ప్ర మాట్లాడుతూ ప్రభువు అక్కడ అంటున్నటువంటి మాట, నేను నిజమైనటువంటి ద్రాక్షావల్లిని అని చెప్పి నాలో అంటుకట్టబడినటువంటి ప్రతి తీగ కూడా మరింత ఫలభరితంగా ఉంటుంది అని అంటాడు. కాబట్టి దేవునిలో మనం ఉన్నప్పుడు, దేవుని యొక్క సారాన్ని పొందుకున్నప్పుడు మనం ఫలభరితమైనటువంటి జీవితం జీవిస్తాం. ఒక చెట్టు ఏ విధంగా అయితే నీటి వారన నాటబడిందై అది నీటిని తీసుకొని ఫలభరితం చెందుతుందో, అలాగే మనము కూడా దేవునిలో నాటబడిన వారై దేవుని యొక్క ఆత్మను పొందుకున్నటువంటి వారుగా ఈ లోకంలో దేవుని కొరకు సాక్షిగా నిలబడతాం. అప్పుడు దేవుడే మన యొక్క జీవితాలను ఫలభరితంగా చేస్తాడు. ఒకవేళ దేవునిలో మనం అంటుకట్టక ఉన్నట్లయితే ప్రభు అంటున్నటువంటి మాట, అది తెంచివేయబడి కాల్చివేయటానికే అది పడవేయబడుతుంది అని అంటాడు. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. మన యొక్క వ్యక్తిగత జీవితము దేవునికి ఇష్టమైనటువంటి వారుగా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేటువంటి వారుగా, దాని యందు ఆనందించేటువంటి వారుగా ఉంటున్నామా? లేదంటే దేవుని యొక్క వాక్యాన్ని పక్కన పెట్టి నా ప్రాణమా తిను తాగు సుఖించు అంటూ ఈ లోకానుసారమైనటువంటి జీవితం జీవిస్తున్నామా? ఒకసారి పరిశీలన చేసుకో. ఒకవేళ దేవుని విడిచిపెట్టినటువంటి జీవితం కనుక ఉన్నట్లయితే నీది ఫలభరితమైనటువంటి జీవితం కాదు, కానీ మోడు వారిపోయినా ఎండిపోయినటువంటి జీవితం నీలో ఉంటుంది ప్రియులారా. కాబట్టి చెట్టు ఏ విధంగా అయితే నీటి వారన నాటబడినప్పుడు మాత్రమే అది ఫలభరితంగా ఉంటుంది, కానీ నీళ్లు తీసివేస్తే అది ఎండిపోతుంది. అలాగే దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క సహవాసం చేత, దేవుని యొక్క వాక్యం చేత నింపబడినటువంటి వ్యక్తి మాత్రమే ఈ లోకంలో ఫలభరితమైనటువంటి జీవితం జీవిస్తాడు ప్రియులారా. ఒకవేళ ఆ విధంగా లేకపోతే ఎండిపోయినటువంటి చెట్టు ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుంది. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఒకవేళ మనం గనక దేవుని నుంచి దూరం అయిపోయినటువంటి స్థితిలో ఉంటే ఇప్పుడే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నాతో అంటుకట్టబడు అని. కాబట్టి ఆయన సన్నిధికి వద్దాం, ఆయనతో అంటుకట్టబడినటువంటి స్థితి ఉండి మన జీవితాలను ఫలభరితం చేసుకుందాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇది నాయన ఫలమిచ్చు చెట్టు వలె మీరు ఉండండి అని మీరు కోరారు ప్రభా. కానీ మా జీవితాలు నాయన లోకానుసారంగా జీవిస్తూ ఎండిపోయినటువంటి స్థితిలో ఉన్నాయి నాయన. అటువంటి తీసివేసుకొని మీలో అంటుకట్టబడినటువంటి స్థితిలో మేము కలిగి ఉండి ఫలభరితమైనటువంటి జీవితము జీవించే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.